నామము ధ్రువుని ధ్యానించిన వాసుదేవ నామము మాధవ మధుసూదనని నామమెంతో మధురము, వేణు రూపమెంతో సుందరము. కీర్తించిన వెంకటేశ నామము మాధవ మధుసూదనని నామమెంతో మధురము, వేణుగానలోల నీ రూపమెంతో సుందరము. మోక్షమిడిన పరమాత్మ నామము ప్రహ్లాదుని రక్షించిన నారాయణ నామము ప్రహ్లాదుని
చప్పట్లు కొట్టండి, ముచ్చట్లు పెట్టద్దు, ముచ్చట్లు పెట్టద్దు, చప్పట్లు కొట్టండి.
మాధవ మధుసూదనని నామ కృష్ణ నామము ముముక్షులకు ముక్తి నొసగు గోవింద నామము, ముముక్షులకు ముక్తి నొసగు గోవింద నామము మాధవ మధుసూదనని నామమెంతో మధురము, వేణుగానలోల నీ రూపమెంతో సుందరము. వైదేహిని భరించిన శ్రీరామ రూపము, వైదేహిని భరించిన శ్రీరామ రూపము, రుక్మిణి మోహించిన శ్రీకృష్ణ రూపము, రుక్మిణి మోహించిన శ్రీకృష్ణ రూపము మాధవ మధుసూదనని నామమెంతో మధురము, వేణుగానలోల నీ రూపమెంతో సుందరము, వేణుగానలోల నీ రూపమెంతో సుందరము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare. बोलो गोपाल कृष्ण भगवान की जय। बोलो सीतारामचंद्र भगवान की जय। बोलो वासवी माता की जय।
ఓం హరి సుందర నంద ముకుంద హరి ముకుంద హరి నారాయణ హరి ఓం. వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి. వనమాలి మురళీధారి గోవర్ధన గిరివరధారి. మితు మితు కరు మాఖన చోరి గోపీ వనమాలి. మితు మితు కరు మాఖన చోరి హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. ఆవో రే గావో రే గోకుల్ కే ప్యారీ. ఆవో రే గావో రే గోకుల్ కే ప్యారీ. ఆవో రే నాచో రే రాస రచావో రే. ఆవో రే నాచో రే రాస రచావో రే. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. గోపాలకృష్ణ మహారాజ్ की జై.
చేస్తారో ఎవరికి చాలా మందికి తెలియదు, ఎందుకంటే కొత్తగా ఇవ్వడం జరిగింది. మన వయసులో బీద వయసులకు కానీ, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి కానీ ఇంకేమైనా సదుపాయాలు ఉంటే తను సభాముఖంగా వివరిస్తారని మరొక్కసారి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నుంచి కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉంటే బాగుంటుంది. దయచేసి ఎవరు కూడా మాట్లాడొద్దు.
వాసవి జై వాసవి. వాసవి మాత కృపా కటాక్షాలతో ఈరోజు మరి నిజామాబాద్ పట్టణంలో ఉన్నటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఎన్నో ఏళ్లుగా ప్రఖ్యాతిగాంచినటువంటి మన కులదైవమైనటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈరోజు చూడ ముచ్చటగా మా మహిళలందరూ కూడా పచ్చని చీరల్లో మరి ఆషాఢ మాస అమ్మవారికి జలాభిషేకం చేయడము, అంతేకాకుండా ఇంతమంది సామూహిక కుంకుమార్చన చేయడము, చేయించడం రెండు కూడా అసలు భక్తి భావంతో, అలాగే మన I వైశ్యుల ఐక్యతకి ఈరోజు నిజరూపం అన్నట్టుగా వాసవి మాత ముందు కూర్చున్నటువంటి మా మహిళా మనులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం, ఇందాక సోదరులు అన్నారు మీ మేడం గారు తొలి కార్యక్రమానికి ఇక్కడ వచ్చారు, మా అదృష్టము అన్నారు. కాదు, నా అదృష్టం తొలి కార్యక్రమానికి, అది కూడా వాసవి మాత నిజామాబాద్ లో మన ఆర్యవైశ్యుల చాలా పవర్ఫుల్ ఉన్నటువంటి ఆర్యవైశ్యుల దేవాలయానికి, అంటే అమ్మవారు అంత పవర్ఫుల్ గా ఉంది కాబట్టి మన ఆర్యవైశ్యులు కూడా ఇంత పవర్ఫుల్ గా ఉన్నారు దేవాలయంలో. కింద అమ్మవారిని చూసి దర్శించుకొని ఇందాకనే వచ్చిన పైకి నేను అమ్మవారి చిరునవ్వుతో మరి అమ్మవారికి బిరుదు కూడా ఇచ్చినటువంటి మా పంతులు గారు కూడా ఉన్నారు. ఎన్నో ఏళ్లుగా మూడు తరాల నుంచి మేమే ఇక్కడ పూజలు చేస్తున్నాము. అమ్మవారి నక్షత్రం నా నక్షత్రం కూడా ఒకటే అని చెప్పారు. అలాంటి సౌభాగ్యం, అలాంటి అదృష్టం కలిగినటువంటి ఈ నిజామాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అందరికీ, మహిళా సంఘం, అలాగే మీ చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహింపజేసినటువంటి ఈ దేవాలయ కమిటీ అధ్యక్షులైనటువంటి శ్రీనివాస్ అన్నగారికి, అలాగే పట్టణ సంఘం అధ్యక్షుడైనటువంటి వీరేశం అన్నగారికి, అలాగే మా మహిళా జిల్లా మహిళా సంఘం నుండి విచ్చేసినటువంటి అధ్యక్షురాలు, అలాగే ఇంకా మా మహిళా సంఘం ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘం అందరికీ కూడా మరోసారి మరి ఈ కమిటీకి సహకరించి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి సంఘాల నాయకులకు, అలాగే ఈ దేవాలయ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ అంతేకాకుండా ఏకైక మన ఆర్యవైశ్య ఎమ్మెల్యే, నేను అంద ఇందాకనే చెప్పిన కదా, పవర్ఫుల్ దేవాలయం ఇక్కడ ఉంది, పవర్ఫుల్ ఆర్యవైశ్యులు ఇక్కడ ఉన్నారు. గతంలో పదేళ్ళు ఆర్యవైశ్యుడే ఎమ్మెల్యే, మరి వారిని ఓడించి మళ్ళీ ఎమ్మెల్యేగా ఎవరయ్యారని అంటే మన అన్ననే అయ్యారు. కాబట్టి మా ఆర్యవైశ్యుల ఏకైక ఎమ్మెల్యే గారి సతీమణి మణిమాల అక్క గారికి, మరి వారైతే ఎమ్మెల్యే గారు లేరు, ఎందుకంటే మా మహిళల చేత కార్యక్రమం కాబట్టి వారి సతీమణికి ఈరోజు రిప్రజెంటేటివ్ గా ఇక్కడ వచ్చినందుకు మేము కూడా మిమ్మల్ని ఈ విధంగా అంటే చాలా ఇంతకు ముందే మనం ఎన్నికల తర్వాత ఎన్నికల్లో అయిపోయాక కూడా చాలాసార్లు కలుసుకున్నామమ్మా. మీరు మీ పట్టణానికి నన్ను ఆహ్వానించినందుకు మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అక్క మీరు ఇక్కడ నా పక్కన నిలబడితే బాగుండేమో. మరి మీడియా సోదరులకు అందరికీ కూడా నమస్కారాలు. మీడియా ఉంటేనే మేము చేసినటువంటి కార్యక్రమం బయటికి పోతుంది. మీరు ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం నిర్వహించినటువంటి ఆర్యవైశ్యుల తరపు నుంచి మీరు కూడా ఇది టెలికాస్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం తీసుకొని నన్ను ఇక్కడికి ఆహ్వానించారు. మీ ముందు మీతో పాటు ఇంకో గంట సేపైనా కూర్చొని మీతో పాటు పాలు పంచుకొని కుంకుమార్చనలో కానీ జలాభిషేకం చేయాలని చాలా ఆనందంగా ఉంది. కానీ మరి ఇంకో కార్యక్రమానికి కూడా వెళ్ళేది ఉంది నేను, కాబట్టి కాసేపు అమ్మవారి పూజలో తరించి నేను వెళ్ళిపోతున్నాను, బయలుదేరుతున్నాను, సారీ బయలుదేరుతున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మరి ఈరోజు నేను తొలి ఆర్యవైశ్య కార్పొరేషన్ కి చైర్మన్ గా, మరి ఒక వాసవి మాత అంటే అమ్మవారు ఒక మహిళ, మరి మా ప్రభుత్వం మన ప్రభుత్వం ఆలోచించిందేమో, అసలు నేను ఊహించను కూడా ఊహించలేదు ఆర్యవైశ్య కార్పొరేషన్ నాకు ఇస్తారని. నిన్నడు కూడా నాకు కొట్లాడినా కానీ ఆ పదవి కావాలని ఏనాడు కూడా అడగలేదు. కానీ అమ్మవారి ఆజ్ఞ ఆ విధంగా ఉండొచ్చు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నోట నుండి నీ తొలి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా నువ్వే అర్హురాలు, నువ్వే ఉండాలి అని గట్టిగా చెప్పినందుకు మరి నాకు ఈ అవకాశం దొరికింది. అమ్మవారి అనుజ్ఞ ఉంది. మీ అందరికీ సేవ చేసుకునే మన మనలో ఉన్నటువంటి ఎనభై శాతం మంది పేదలకు సేవ చేసుకునే అవకాశం కల్పించింది అమ్మవారు. మనం ఎంతో మందికి దానాలు చేస్తాం. ఈ రకంగా ప్రభుత్వ పరంగా మీకు సేవలు చేసే అదృష్టం నాకు కలిగింది. మనం గుళ్ళకైనా, గోపురాలకైనా, అన్న సత్రాలకైనా, దానాలకైనా, ధర్మాలకైనా, ఎక్కడ పోయినా విద్య కోసమైనా సరే మన చెయ్యి ఏనాడైనా పైకే ఉంది. అంటే అందరు శ్రీమంతులే కదా అని బయట నుంచి వేరే మెసేజ్ రావచ్చు, కానీ మేము రూపాయి సంపాదిస్తే అందులో నుంచి పది పైసలు దాన ధర్మాలకు ఖర్చు పెడతాం. తిన్నా తినకున్నా ఉన్నా లేకున్నా కూడా అది మనకు ముందు మనకిచ్చినటువంటి వాసవి మాత ఇచ్చినటువంటి కృపా కటాక్షాలు కాబట్టి మనం సంపాదించిన దాంట్లో ఒక వంతు భగవంతుడి పేరు మీద ఎంతో మందికి దాన ధర్మాలు చేస్తాం. మనం ఎక్కడికి వెళ్ళినా కూడా గుళ్ళల్లో, గోపురాలలో, అన్న సత్రాలు మా పార్టీలో అందరు అంటుంటారు, రాజకీయ నాయకులు అందరు అంటారు, ఎక్కడికి వెళ్ళినా నాకే ఫోన్ చేస్తారు, అమ్మ మాకు ఎక్కడికి వెళ్ళినా భోజనం దొరకదు అంటే కష్టంగా ఉన్న సమయంలో ఏ తీర్థయాత్రలకు పోయినా అకామిడేషన్, భోజనం రెండు మనమే కల్పిస్తాం. నేను కొన్ని వేల మందికి ఇప్పటిదాకా మన సత్రాల ద్వారా వాళ్ళకు భోజనాల కార్యక్రమం కానివ్వండి, అంటే ఉన్నా లేనా అని కాదు, మన భోజనం ఎంత బాగుంటుందో అందరికీ తెలిసినటువంటి విషయమే. మనం ఇంట్లో ఏ విధంగా భోజనం చేస్తామో అంతకన్నా మన ఇంట్లో టైం లేకపోతే ఒక్కోసారి పచ్చడన్నంతో తింటాం, కానీ వచ్చిన అతిథులకి మరి మనము అన్ని రకాలుగా వడ్డించి భోజనం పెడతాం మన సత్రాలలో. ఆ విధంగా మనం ఎన్నో సేవలలో తరించినటువంటి మనము ఏ గుడి కట్టినా కూడా మనమే ముందు డొనేషన్. ఏ రాజకీయ నాయకుడు కూడా ఏదైనా పోటీ చేస్తుందంటే తొలి చందా మన ఆర్యవైశ్యుడి దగ్గరనే తీసుకుంటాడు. అది ఆనవాయితీ అయిపోయింది. చప్పట్లు కొట్టకండి దీనికి, మనకు రాజకీయాలు అప్పుడు తక్కువ అయిపోయింది. మన దగ్గర చందా తీసుకొని వాళ్ళ నాయకులు అవుతున్నారు, మనం ఏంటే ఉన్నాము. ఇది కాదు మనది నెక్స్ట్ లెవెల్, మన లెవెల్ మన దగ్గర నుంచి కూడా ఒక పది మంది రాజకీయ నాయకులు బయటికి రావాలి. ఎందుకోసం అంటే ఇప్పుడున్న అన్నకు మాత్రమే మనం ఏదైనా పని అంటే మీ నియోజకవర్గం వరకు అడగగలుగుతాం, ఇంకో పక్క జిల్లాల వరకు పనులు చేయించుకోగలుగుతాం. మళ్ళీ ఒకరు ఒక నాలుగైదు మంది ఎమ్మెల్యేలు ఉంటే ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడికి అవకాశం దొరుకుతుంది. పనులు ఏమన్నా ఇబ్బంది ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి అడగడానికి మనకు ఒక అవకాశం ఉంటది. మనం ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలంటే కూడా కష్టం, మనకి సిగ్గుపడతాం. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా చెప్పుకోవాలంటే సిగ్గుపడతాం, కష్టాలను అనుభవిస్తాం కానీ ఎవరికి చెప్పుకోం బాధలు. అట్లా మనకు ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలంటే మన దగ్గర నుంచి కూడా రాజకీయ నాయకులు రావాలి. మనం పూజలకే పరిమితం అవుతున్నాం, దాన ధర్మాలకే పరిమితం అవుతున్నాం. ఇంకో అడుగు ముందుకేసి రాజకీయంగా గట్టిగా రావాలనేది నా కోరిక. ఎందుకంటే నేను గత పదేళ్లుగా ప్రతిపక్షంలో ఉన్నా. నా గురించి ఇందాక అన్న చెప్తూ ఉన్నాడు కానీ నేను ఎక్కువగా చెప్పుకోవద్దు. కానీ ఈ రోజు కూర్చోవడానికి కూడా రానటువంటి పరిస్థితిలో ధర్నాలు చేసిన, అంటే నాకు పోలీస్ లాఠీ చార్జీలు చేసి మరి ఇబ్బంది పడితే బొక్కలు కూడా ఇరిగినటువంటి రోజులు ఉన్నాయి. హాస్పిటలైజ్డ్ అయినాము, జైలు, ఇక అన్ని ఇక అమ్మవారి ముందు నేను చెప్పలేనేమో కానీ ఇప్పటిదాకా కేసులు అనుభవిస్తూనే ఉన్నాం. మన ఆర్యవైశ్య కార్పొరేషన్ కావాలని కొట్లాడుతున్నాం పదేళ్ల నుంచి. మరి పదేళ్ల కళ సాకారం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు. గతంలో మన ఆర్యవైశ్య దేవాలయాలను ఏ విధంగా అయితే ఎండోమెంట్ల నుంచి విడిపించి మనకు దేవాలయాలు ఇప్పుడు ఎక్కడైనా ఎండోమెంట్లు ఉన్నాయా? మన వాసవి మాత గుళ్ళు లేవు కదా. మనమే ధర్మకర్తలుగా ఉంటున్నాం, మనమే దేవాలయాన్ని కాపాడుకుంటున్నాం. అది రెండు వేల తొమ్మిది తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ఎంబడే రోశయ్య గారు ఆనాడు మన ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారికి అడగగానే ఎంబడే జీవో పాస్ చేసి పాత జీవోలో నుంచి తీసేసి కొత్త జీవో పాస్ చేసి దేవాలయాలు కేవలం మన వైశ్యులము మన చందాలతో కట్టుకున్న గుళ్ళను ఎండోమెంట్కి అధికారం లేదు, మన దేవాలయాల్ని మన ధర్మకర్తలే ఉంటాం, మన ఆస్తుల్ని మేమే కాపాడుకుంటామని జీవో రిలీజ్ చేసిండ్రు. అదొక ధర్మాన్ని కాపాడినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మళ్ళీ కూడా గత రెండు వేల తొమ్మిది తర్వాత పద్నాలుగు పదిహేను సంవత్సరాల తర్వాత మనం కోరుకున్నటువంటి కార్పొరేషన్ ఇచ్చింది. కార్పొరేషన్ అంటే మీ అందరికీ తెలియకపోవచ్చు, సోదరులు కూడా ఒక రెండు నిమిషాలు చెప్పమని అన్నారు కాబట్టి మీకు కాలాతీతమైన రెండు నిమిషాలు మీకు తెలవాలి, మీరు కూడా పది మందికి చెప్పాలి. మీ మన దగ్గర ఇక్కడ జిల్లా వ్యాప్తంగా కానీ నీ నియోజకవర్గంలో ఉంటే మన ఎమ్మెల్యే గారు ఎలాగో ఉన్నారు, ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇస్తారు మీరు. కానీ మన వైశ్య కార్పొరేషన్ ద్వారా సపరేట్ గా నిధుల్ని కేటాయించమని ప్రభుత్వానికి గతంలో పదేళ్ల నుంచి కొట్లాడినా ఇప్పుడు మనకు వచ్చింది. వెయ్యి కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేయమని అన్నాం. ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖున బడ్జెట్ ఉంది, అందులో పెట్టమని కూడా మేము కోరుతున్నాము. మన పేద ఆర్యవైశ్యులు విద్య కోసం చాలా మంది కష్టపడుతున్నారు. చిన్న చిన్న వ్యాపారాలన్నీ దెబ్బతిని కుదేలైపోతున్నాయి. ఆ కుదేలైన వాళ్ళకి ఎవరు కూడా లోన్లు ఇయ్యరు, ఏ ఆధారం లేకుంటే లోన్లు ఇయ్యరు. మరి ఫర్దర్ గా వాళ్ళ వ్యాపారం చేసుకోవాలంటే వ్యాపారం ఉండదు, ఉద్యోగం చేసుకోవాలంటే రిజర్వేషన్ ఉండదు. కాబట్టి ఇన్ని రకాలుగా అవసరపడుతున్న మన చితికిపోయినటువంటి ఎనభై శాతం ఉన్న కుటుంబాలకి ప్రభుత్వం ఆదుకోవడానికి ముందుకు వచ్చింది. ఈరోజు కార్పొరేషన్ ద్వారా మరి తక్కువ వడ్డీతోని సబ్సిడీ రుణాలు ఇచ్చి రేపు పొద్దున కుటీర పరిశ్రమలు కానీ మినీ మైక్రో ఇండస్ట్రీస్ పెట్టడానికి కానీ చాలా రకాలుగా సదుపాయాలు అందించడానికి ప్రభుత్వం ఈరోజు ముందుకు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నాకు దానికి చైర్మన్ గా చేసింది. మీ అందరికీ అందుబాటులో ఉండి ఎవరైతే పేదవాళ్ళు జెన్యూన్ గా ఉన్నారో వాళ్లకు విదేశాలకు పోవాలన్నా కూడా చదువుల కోసం, పై చదువుల కోసం మరి లోన్లు రావు, డబ్బు ఉండదు. వాళ్ళ లాంటి వాళ్ళని కూడా కాపాడడానికి కోసం ఈ కార్పొరేషన్ ఉపయోగపడుతుంది. మరి ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి ప్రతి పథకం కూడా మన పేద ఆర్యవైశ్యులకు అందే విధంగా ఈ కార్పొరేషన్ సహకరిస్తుంది. ఇల్లు కావాలన్న వాళ్ళకి ఇల్లు, లేని పేదవాళ్ళకి మన దగ్గర మనం చూస్తున్నాం వంట చేసే వాళ్ళు కూడా ఉన్నారు, చిన్న చిన్న డబ్బా దుకాణాలు పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఇడ్లీ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, మన ఇళ్లలోకి వచ్చి వంట చేస్తున్నటువంటి ఆర్యవైశ్యులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ అండగా నిలబడడం కోసమే ఈ ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళ కోసం ఈ కార్పొరేషన్ సహకరిస్తుంది. విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు కాన్సెప్ట్ తో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ కార్పొరేషన్ ని ముందుకు తీసుకెళ్తాం. మీ అందరి అమ్మవారి ఆశీస్సులతో రెండు సంవత్సరాల్లో నాకు ఇచ్చినటువంటి పదవీ కాలంలో పూర్తిగా నిర్మూలించకున్న ఆర్థికంగా ఇబ్బందులు సెంట్ పర్సెంట్ అన్నా నేను సాల్వ్ చేసి రేపు వచ్చే తరానికి, రేపు వచ్చే నెక్స్ట్ నెక్స్ట్ కార్పొరేషన్ చైర్మన్ కి మరి ఎంతో కొంత నేను సహకరించి నేను చేసి మిగతా పని వాళ్ళకి అప్పచెప్పి నా పదవీ కాలాన్ని విరమణ చేసుకుంటాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి నిజామాబాద్ పట్టణ ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ, మా ముఖ్యంగా మా మహిళలందరూ ఇంత ఓర్పుతో ఇంతసేపు కూర్చున్నటువంటి మా మహిళకందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఈరోజు అమ్మవారిని దర్శించుకున్నందుకు మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై Vasavi. Thank you so much అందరికీ.
జై జై వాసవి. ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా నూట ఎనిమిది కలశాలతోని శంభుని గుడి నుండి మహిళామణులు వాళ్ళు ఊరేగింపుగా తీసుకొని వచ్చి నిజామాబాద్లో కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారికి జలాభిషేకం నిర్వహించినాము. తదుపరి సుమారుగా ఐదు వందల మంది సువాసినతోని కుంకుమ అర్చన కూడా జరుగుతున్నది, జరుగుతూ ఉన్నది. ఇట్టి కార్యక్రమానికి మన వైశ్య కార్పొరేషన్ అధ్యక్షురాలు, మొదటి అధ్యక్షురాలు కల్వ సుజాత గారు విచ్చేసినారు. మరియు ఇట్టి కార్యక్రమం మా యొక్క పట్టణ కన్యకా పరమేశ్వరి దేవాలయ కమిటీ వారు నిర్వహించుతున్నారు. అధ్యక్షులు పెండ్యాల శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శి వాల్తి రవికుమార్ గారు, ఉత్సవ కన్వీనర్ యాంసారి రవీందర్ గారు మరియు ఇట్టి కార్యక్రమం సు సుమారు ఐదు వందల మంది సువాసినులతో కుంకుమార్చన నిర్వహిస్తున్నాము. తదుపరి అన్నప్రసాద కార్యక్రమం కూడా కలదు. ఇట్టి కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన నిజామాబాద్ ఆర్యవైశ్యులు, మహిళామణులు కానీ మహిళా సోదరులు కానీ విచ్చేసి ఇట్టి కార్యక్రమం విజయవంతం చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై వాసవి.
ఇట్టి కార్యక్రమానికి కన్వీనర్లుగా మన మూడ శ్రీనివాస్ గారు, ఎంసాని రవీందర్ గారు, ఆర్సి ఆత్మారాం గారు, అరవపల్లి బాలశేఖర్ గారు, కోకల శ్రీనివాస్ గారు. జై వాసవి.
అలాగే. అలాగే.